ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం 4 గంటలైంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి హోంవర్క్ రాసేసుకుని సెల్ ఫోన్లో బొమ్మలెట్టి చూస్తున్నారు. సారీ, 5 అయింది. 5 అయింది అనబోయి 4 అయింది అంటున్నాను. రేపు పొద్దున్న సత్యవతి పనిలోకి వెళ్ళిపోతానంటుంది. అదే ఆకొట్టే వెళ్ళేదాకా గ్యారంటీ లేదు, ఆకోటు ఉన్నాకే ఉందనుకోవాలి. మొన్నగా నేను పొరపాటునే ఆకోటు ఉందన్నావా మరి ఈరోజు ఎందుకు లేదని అంటే ఆ రోజు అలాగే అయిపోయింది. రేపైనా సరే ఇల్లు దాకా నమ్మకం లేదు. నాతో సత్యవతి ఆకోటు ఉంది అంటుంది. రేపు పొద్దున్న సాంబార్ కాసేస్తాను, నేను ఎలాగ పనిలోకి వెళ్ళిపోతాను, నువ్వు ఎలాగ పనిలోకి వెళ్ళిపోతావు కదా, పొద్దున్నే లేచి ఇద్దరం కలిసి సాంబార్ చేసేద్దాం, ఇక పగలు నైట్కి మొత్తం ఆ రోజంతా సరిపోయేలాగా సాంబార్ కాసేస్తాను అంటుంది. ఇప్పుడు మేము రేగుడియలు పట్టాలి. అయితే రేగుడియలు పట్టేపాటికి చీకటి పోద్ది. బయట కూరగాయలు కోయాలంటే ఆ చీకటిని అసలు కాపాడదు సరిగ్గా. సరిగదంటే చీకటిని కూరగాయలు కోయకూడదు అంటున్నారు కదా, ఇక అందుకనే రేగుడియలు పడతాం ఆపేసి కూరగాయలు కోస్తున్నాం. కూరగాయలు కూడా ఎన్నో లేవు సాంబార్లోకి. మా ఇంటికాడ మాకు అందుబాటులో ఉన్న కూరగాయలు మాత్రమే కోస్తాను. ఏమేమి ఉన్నాయంటే మాకు అందుబాటులో సాంబార్లోకి బెండకాయలు ఉన్నాయి, తర్వాత టమాటాకాయ ఒకటి వచ్చింది బాగా పండిపోయి, ఇక్కడ వంకాయలు ఉన్నాయి.
అక్కడ చూపిద్ది కానీ
వంకాయలు మంచి లేతగా ఉన్నాయి, ఈ సైజులో కోస్తాను నేను. ఇందా రే నా మీద కదా, ఇటువంటి బాగానే వేస్తా.
కంచం పట్టుకుంది కానీ
ఇదిగో బెండకాయలు కూడా సత్యవతి, నేను చెప్పినవి మాత్రమే కోయి. కొన్ని కొన్ని బాగోలేదు, గజ్జి గజ్జిగా ఉన్నాయి, అవి అసలు బాగోవు కూరలో వేసుకుంటాక. చక్కగా స్మూత్గా బాగున్నాయి మట్టుకు చెప్తాను, అవి మాత్రమే కోయి. అది బాగుంది, ఆ కాయ బాగుంది అది.
పట్టుకుంది.
అది కూడా కోసే, ఆ వెనకాలది కూడా కోసేపోయావా?
వద్దు.
సాంబార్లోకి కోసే, లేదా
ఇదే ఇక్కడ ఉందగా.
ఉన్న కాడ కోసే. ఓ ఎగదగేం లేవు కాయలు.
ఉన్నాడు ఇంకా ఉన్నాయి, నడు.
అది ఆ కాయ నేను వద్దంటాం, అది బాగాలేదు అసలు. అది ఇది కోసే. ఆ చివరి రెండు కోసే. అది ఎందుకు, అది సాంబార్లో ఏరేమది?
బాగాలేదని.
ఆ రెండు
ఎందుకు సమస్యలు?
బాగుంటాయి ఆ లేత. ఇంకోటి ఉంది చూడు పక్కన, ఆ పక్కన అది. అయినా సరే ఒక కాయ ఇందులో నువ్వు కోసేసావు నువ్వు. చూడు ఇది ఎలాగుందో, అసలు బాగాలే.
ఏం కాదు.
పట్టుకెళ్ళి కరివేపాకు చిగురు వస్తుంది. ఈ టమాటా నేను చూడు, ఇదిగో తోటకూర చూడు ఎంత బాగుందో. పప్పుసారు కాసినప్పుడు చక్కగా అందులో వేసుకోవచ్చు. ఈ టమాటా నేను కోస్తాను.
పోయి.
ఇలాగైపోయింది ఏంటి ఇది? పైన బాగానే ఉంది. సరే పని చేసిన కాడికి అదే పని చేద్దాం. ఇందా.
తుమ్మట్టేది
అవును,
ఇక్కడ ఎక్కడో కింద కాయ ఉంది ఎక్కడ
అలా కట్టుగా చెప్తా.
వేసి
ఎక్కడో లేతకాయలు చూసాను నేను.
ఇక్కడ ఎక్కడో కింద కాయ
అది కాదు, అక్కడ ఉంది చూడు, అదే ఆ నేల మీద ఆనింది అదేనా? ఇది సాంబార్లో ఇలాగ లేతకున్న కాయలు వేసుకుంటే టేస్ట్ వద్దు. అక్కడ నేల మీద ఆనింది చూడు కాయ, అదే నువ్వు అన్నదే.
ఎక్కడ
ఇది గట్టిగా ఉంది ఇది. అదిగో అదిగో అదే ఇందాక చూసాను కాయలు.
లేదు ఇక్కడ
ఉంది సరిగ్గా చూడు, కాపాడిందా? నేను చూస్తాను నాకు. అది కాదు, అదే నేల మీద ఉంటాం. బాగాలేదా?
ముదిరిపోయింది.
ఇందా వచ్చి ఆ కాయల చేతికి ఇంకా కొద్దిగా లేతకున్నాయి చూడు,
ఇది ఎంట వెంట కోసి
కోసి బాగున్నాయి కోయ్. చిన్న కాయలు కొన్ని ముదురుతున్నాయి. ఇందా ఏ ఇప్పుడు ఎన్ని వచ్చినాయో అది తీసేది బాగాలే. అది ఎండిపోయింది, అదేం బాగుంది. ఈ చెట్లు చక్కగా కోపం మీద ఉండంగా చచ్చిపోయినాయి అంటే
కొయ్యవా?
అది బాగాలేదని కోయలే. ఇది చెట్టు ఒకటి కాదు, బాగుంది ఇది. పండిద్ది, ఎప్పుడు పండిద్ది మొత్తం అంతే సరిపోతలేదా ఉన్న కాడికి?
ఇదే సరిపట్టుకో, ఇది కట్ చేసేస్తాను. పిచ్చి మొక్క ఇది.
యా దేనికి?
అది ఎంత లేట్.
ఆదిత్యనా? లేడరా, బయటికి వెళ్ళినట్టున్నాడా? బాగున్న కాయలు మాత్రమే.
ఏ మొత్తం అనేసి వచ్చి అలాగ ఏడుతున్నా.
తుక్కుందని అడుగునే.
ఈ కాయలు నేను నిన్న తెచ్చాను. నిన్న తెచ్చి శుభ్రంగా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టాం.
నేను తెచ్చిన కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టా.
లేదా ఇవే సరిపోతాయి అంటావా?
అవి పడదాం.
సత్యవతి రేపు నుంచి ఆకుకొట్లకి వెళ్ళద్దు కదా, ఆకుకొట్లలోకి వెళ్తే ఆ బేరన్ పువ్వాకు ఆ చేదుగా ఉంటుంది కదా, నోట్లో పెట్టుకుంటాకే ఈ రేగుడియాలు బాగుంటాయని చేపిస్తుంది.
ఏంటి రే, ఏంటి ఇప్పుడు ఏం చేస్తున్నావు?
వడియాలు పడుతున్నాం.
ఏం యాస్మినే?
మా మిస్ కూడా రేగడాలు పట్టుకోమన్నారు.
అలాగే.
డస్ట్బిన్లో అమ్మా.
ఈ చెవులు పెట్టినాయి అంటే 10 రూపాయలు ఇయ్యే.
కాదు, నొప్పి.
మన తీర్థంలో కొన్నాయనా? ఇటువంటి బాగా పెడుతుంది, బంగారు పెట్టుకోదు కానీ
బంగారు అమ్మ పెడుతుంది, అందుకే పెట్టుకుంటా.
ఎందుకు పెడితే ఎవరో ఒకరు పట్టుకుపోతారు. అసలు ఇప్పుడు బంగారం రేటు పెరిగాక దొంగలు ఎక్కువైపోతున్నారు అసలు.
పెడితే లింకులు కూడా పోతాయి.
నేను అన్నదే ఇంటికాడ ఉన్నప్పుడు పెట్టుకోమని, అంతేగాని బయటికి వెళ్ళినప్పుడు కాదు. బాగోని పక్కకు తీసేస్తున్నారుగా. సరిగ్గా కూర్చోసుకుని ఇగో పచ్చిమిరకాయలు కొట్టుకాడికి వెళ్ళి కొనుక్కొచ్చాను. మూతలు ఎక్కిపోద్ది కారం, అన్నీ ఆకాయలే. జీలకర్ర జీలకర్ర ఇందులో ఎంత వేస్తారా?
నేను కారం తీసుకుంటాను.
కొంచెం 2 స్పూన్లు అన్నీ. రా సాయం చెయ్యి. ఏయ్ ఎరా ఎందుకు కేకరేస్తున్నారుగా? రే
అవునే బేగా చీకటిపోతుంది. ఇక్కడ పట్టేస్తా వడియాలు,
పైనట్టేద్దాం.
ఇక్కడ పట్టేసి పైసట్టుకెళ్తే ఇంకా
అప్పుడు వచ్చారు, అది వంగిపోద్ది బరకం.
వంగదా ఆదని ఇదని పట్టుకుని వెళ్ళిపోదాం.
ఇది గట్టిగా ఉండదు అయ్యా.
ఇలా కింద పెట్టుకుంటాం.
సరే
ఇక వదిలే ఇంటికి అది.
ఉప్పు ఎలుగు. ఉప్పు కాదు రావు. కారం పెట్టు. జీలకర్ర వేస్తారంటవా?
వేస్తారు.
మర్చిపోయాను నేను.
ఏ చాలదు అది.
సరిపోద్ది, వద్దు ఎందుకు వద్దేసుకోరు. వద్దేసుకోరు, చేదొచ్చేస్తుంది.
ఈ కూదంతా వేసి ఆపేస్తా.
చేదొచ్చేస్తుంది.
అది మనం పులిహోర కలుపుతున్నాం చూడు, అది తెచ్చుకోవాలి. చక్కగా ఖాళీగా ఉండి బాగా కలుపుతుంది. అది తెస్తా నాకు. అది చాలదు అది.
సరిపోద్దా?
అది కలవదే అసలు. అది అంత ఇరికి దాంట్లో కలిపితే ఏం కలుతుంది? పని చేస్తున్నామంటే దానికి ఒక పద్ధతి ఉండాలి. ఖాళీగా ఉన్న దాంట్లో బాగా కలుతుంది. ఇందులో వేసుకుని చక్కగా ఖాళీగా కలిపి బాగా కలుతుంది. ఇది పచ్చిపులు చేసేస్తావు అయితే. ఇదిగో నేను 100 రూపాయలకి అయితే పట్టుకెళ్ళాను. అటుకెళ్ళి రేపు పొద్దున్న సాంబార్లోకి ములక్కాయలు తెచ్చా. టీలోకి బెల్లం ఉన్న బెల్లం ఏమో రేగుడలు వేసేసావు కదా, 3 బెల్లం వచ్చులు తెచ్చాను. 45 రూపాయలు మిగిలితే ఏడు ఆదిత్య గడి 5 రూపాయలు నాకు ఇస్తావా ఇవ్వా అని పట్టుబట్టాడు. వాడికి 5 రూపాయలు ఇచ్చాను పప్పులు కొనుక్కోమని, ఇంకా 40 మిగిలింది. కాకే అండి ఆదిత్య రాయ్ ఏడే లేడు.
మాకున్న చూడు.
కొట్టుకాడికి వెళ్ళి చేపలు అంట తేరా, ఎండు చేపలు అమ్మ పచ్చి పులుసులోకి వేపిద్దంట. ఆదిత్య ఇక్కడ లేడు. ఆ టీ పోయి ఎలాగ నేను సెంటర్లోకి వెళ్తాను కదా, పోనీ నేను తెస్తాను. నేను ఇప్పుడు ఆ సెంటర్లోకి వెళ్ళాక సాంబార్లో కావాల్సినవి తేవాలి కదా.
దేనికి వెళ్తున్నా? అంటే కంగారే ఉంది.
ఏమన్నా ఇప్పుడు అర్జెంట్ అంటున్నావని ఆదిత్య గారిని కాకేస్తున్నాను నేను.
అర్జెంట్ ఏం లేదు, కొండల బండ్లు కొండల బయట ఇంకా తోముకోవాలి.
మరి మరి ఇంకా నువ్వు అవన్నీ చేసేలోపు నేను సెంటర్లోకి వెళ్ళి పనులన్నీ చక్క పెట్టుకొస్తాను.
అలాగే.
ఇప్పుడు మేస్త్రి గారు వచ్చి చెప్తున్నాడు కదా, రేపు పొద్దున్న ఆకుకోట ఉంది, నేను లేపినా లేకపోయినా సరే 5ంటికి లేచిపోండి అని. మనం ఒక గంట ముందు లేగాలి, ఎందుకంటే మన ఇద్దరం వెళ్ళిపోతే పిల్లలు స్కూల్కి వెళ్తాం కుదరదు కాబట్టి. మేస్త్రి గారు 5ంటికి అన్నాడు, మనం 4ంటికి లేగాలి ఈ పనులన్నీ అవ్వాలంటే.
అలాగే.
సాంబార్ కాసుకోవాలా, అన్నం కూరలు వండుకోవాలి, పిల్లల్ని చక్కబెట్టుకోవాలా. మనం ఒక గంట ముందు లేగాలి. ఇక్కడ మొదలేక ఈ ఆకోట్లు అయ్యేదాకా 4ంటికి లేగవలసింది ఇద్దరం కలిసి. లేస్తేనే కానీ పనులు అవ్వవు. నేను సెంటర్లోకి వెళ్ళి ఎన్ని పనులు చక్కబెట్టుకుని వచ్చానో చెప్తాను మీకు వీడియోలో. సత్యవతి ఇట్రా, ఇవి పట్టుకో. ఆదిత్యకి మొన్న ఆధార్ కార్డు బయోమెట్రిక్ చేయించాను కదా, అది అప్డేట్ అయ్యింది.
ఉప్పు చేపేనా?
ఆదిత్యది ఆధార్ కార్డు కూడా తీసేసుకున్నాను. అవన్నీ మీకు వివరంగా చెప్తాను. అది నా ఉప్పు చేప అలా.
మళ్ళీ బెండకాయలు తెచ్చుకుని.
చెప్తాను, కంగారు పడకు. దా. ముందు ఆదిత్య అది ఆధార్ కార్డు గురించి చెప్పి ఆ తర్వాత మిగతా చెప్తాను. అదంటే అది అక్కడ అది ఇగో అవన్నిటిదే చెప్తా. ఏమేమి తెచ్చానో చెప్పాలిగా. ఆదిత్య అది ఆధార్ కార్డు తీసుకుని లామినేషన్ కూడా చేపించేసా. ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసి లామినేషన్ చేయించినందుకు 100 రూపాయలు తీసుకున్నారు. ఇది ఇందులో పెట్టే, ఇది ఆ కవర్లో పెట్టి చెప్తాను. సత్యవతి పచ్చిపులుసు చేసింది. పచ్చిపులుసులోకి ఉప్పు చేపలు తెచ్చాను. ఏంటి సత్యవతి అంటున్నా, నీట్గా లేదా? ఆధార్ కార్డులో ఫోటోలు నువ్వు ఏమన్నా ఫోటో స్టూడియోలో దిగినట్టు అందంగా వస్తాయి అనుకుంటున్నావా ఏంటి? కొంతమంది అయితే మరీ దారుణంగా వస్తాయి, ఇంకా నీకు తెలియదేమో ఈ విషయం. అమ్మా వద్దా అలాగే అనుకుంటున్నాను.
పిల్ల ఫోటోలు ఎంత నీట్గా తెలుసా?
ఆధార్ కార్డులో ఎంత చండాలంగా ఉంటాయి తెలుసా ఫోటోలు. ఇగో ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకో. రేపు పొద్దున్న సాంబార్లోకి కొత్తిమీర ఇది మొత్తం వేసేయవు, నీకు సాంబారు సరిపడగా వేసుకుని మిగిలింది దాసేసుకుంటావు కదా. ఇదిగో కొత్తిమీర తెచ్చా.
టమాటాలు ఆనకాయ.
టమాటాలు అందులో కొన్ని ఉంటాయి, తీ అయిపోయింది. అవి ఇందులో వేసి కవర్లో పెట్టేస్తాక బాగుంటాయి. టమాటాలు కేజీ, క్యారెట్లది క్యారెట్లు కూడా ఇందులో పెట్టి ఆ మూడు రేపు పొద్దున్న సాంబార్లోకి. 2 ప్యాకెట్లు తెచ్చాను. దోసకాయలు అర కేజీ, పచ్చిమిరపకాయలు, బెండకాయలు. ఇందాక నువ్వు మన చెట్లు వచ్చిన కాయలు సరిపోవు, ఇంకా 4 కాయలు తేమన్నావు కదా. ఇవి మనకి ఫ్రీగానే ఇస్తారు కొట్టుకాడ, మనం రోజు అక్కడికి వెళ్తాం కదా, 4 బెండకాయలు
ఆల్రెడీ ఇంకో కవర్లో ఉంది, మొన్న కోసినవి కవర్లోనే పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టాను.
ఉన్నాయా?
ఫ్రిడ్జ్లో పెట్టాను.
మనం డైలీ కూరగాయలు అక్కడ తేవడానికి వెళ్తాం కదా, మనం ఏమైనా అడిగితే ఇస్తారు కాదనరు.
సరే.
బోలంత సరుకులు కొంటాం మనం అక్కడ. డైలీ వెళ్ళే వాళ్ళకి నమ్మకంగా ఏదన్నా అడిగితే, అల్లం అడిగినా ఏమన్నా అడిగినా సరే కాదనుకుని ఇస్తారు. పట్టుకెళ్ళవా ఆ రోజు వచ్చేవాడు ఏమొద్దు కానీ 4 కాయలకి అంటారు అంతే. అయిపోయిందా? సరే, నేను వీడియో ఆపేస్తాను.